హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇది బుధవారం రోజు ఉదయాన్నే తీసిన వీడియో. టైం అయితే ఇప్పుడు ఐదు అవుతుంది. ఉదయాన్నే చక్కగా ఇలా దీపారాధన అయితే చేసుకున్నాము. బయట కూడా ఇంట్లో పీఠం ఉంది కదా, వాకిట్లో కూడా పెట్టుకోవాలి దీపాలు అనేది. దీపారాధన అయితే చేసుకున్నాను చక్కగా ఉదయాన్నే. అంటే లైట్ ఫోకసింగ్ ఏం లేదు, అందుకే మీకు ఏం కనపడట్లేదు. అప్పటికే బయట అంతా క్లీన్ చేసుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకొని మా స్వామి అయితే పూజ చేస్తున్నాడు. నేను మాట్లాడితే మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుందని ఈ గదిలోనే నుంచొని మాట్లాడుతున్నాను.
ఓం వరరుచాయ నమః. ఓం వరదాయనాయ నమః. ఓం వాయువాహనాయ నమః. ఓం వ్రజంఘాయ నమః.
ఒక పక్క పొంగల్ అయితే పెట్టాను, అది ఉడుకుతుంది.
ఓం ప్రియాయ నమః.
ఇంకా ఇక్కడ పాయసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. బుధవారం కదా, అయ్యప్ప స్వామికి ప్రతి బుధవారం ఏదో ఒక నైవేద్యం పెట్టాలి. ఈరోజు అయితే లాస్ట్ బుధవారం అనమాట. ఈసారి స్వామి శబరిమల వెళ్ళిపోతాడు ఈసారి స్వ బుధవారం వచ్చేసరికి. అందుకని ఈరోజు పొంగలు పెట్టి స్వామివారికి నైవేద్యం పెడదామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. బెల్లం తీసుకొచ్చాం కానీ రాత్రి కొట్టలేదన్నమాట, మెత్తగా దంచి పెడుతున్నాము. మా స్వామికి పూజ అంతా అయిపోయింది. ఇంకా ప్రసాదం పెట్టి హారతించుకోవటమే. ఇంకా అందుకని బెల్లం కొట్టేస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి చక్కగా పూజ అంతా అయిపోయింది చూడండి. ఇక్కడ రోజు చేసే నిత్య దీపారాధన కూడా చేస్తాము.
ఇక ఎంతవరకు చేస్తావా?
చాలు,
ఇది వద్దా?
అదే వద్దామా? కొంచెం కొట్టది. లేసావా?
అంతలా గడ్డిలా.
కడ్డీలు మంచి స్మెల్ వస్తున్నాయి కదా ఈరోజు. చాలు చాలు, ఒకటి ఉంచు. అది కూడా దంచిపెట్టు, ఎప్పుడన్నా నైవేద్యం పెడతా అనుకుంటా. పాయసం ఇలా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది అన్నమాట. ఇంక అందుకనే చేస్తున్నాను. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, స్వామికి బాగా నైవేద్యం చేసి పెడదామని చెప్పేసి. ఎప్పుడు గోధుమ రవ్వ పాయసం, సేమియా పాయసం అలా చేసి పెడతాను కానీ పొంగల్ చేయలేదు.
పోయి పోయి
ఈరోజు పొంగల్ చేస్తున్నాను.
ఇదిగో
చాలే,
ఏమిట్రా
కడుగు, కడిగి బయట పెట్టు.
ఇది కడిగి ఆడబెట్టు, ఎవరిని ఆడబెట్టు.
ఎక్కువ అయిద్ది అనుకుంటా,
నెయ్యి ఏమై తీపిగా ఉంటే మంచిదే. వెయ్యి
మరీ ఎక్కువ తీపిగా ఉంటే బాగోదు పాయసం.
వెయ్యి స్వామి, ఏమవుదు. సరే చూసేసి
ఈ మాత్రం చాలు.
పాలు పోయి లాస్ట్లో పోతావా?
పాలు పోయాలి ఇంకా.
సరిపోద్దా తీపి?
ఏ స్వీట్ చేసినా కొంచెం కళ్ళుప్పు అనేది వేసుకుంటే టేస్ట్ అనేది మారిపోయింది అనమాట. టేస్ట్ బాగుంటుంది. అందుకని కొంచెం కళ్ళుప్పు అనేది వేసాను.
పోసి నాకు ఉండేగా మొత్తం
లాస్ట్ని పోయాలి, ఇప్పుడే పోయకూడదు. పోస్తా పోస్తా తిప్పాలి, లాస్ట్ని మళ్ళీ పోయాలి. పాయసం కలర్ మారకుండా ఉంటుంది, లేకపోతే కొంచెం కలర్ మారిపోయింది. ఈ బెల్లం చూడు ఇప్పటికే కలర్ మారిపోయింది.
సరిపోయిద్దా తీపి? రాయేస్తావు.
ఆహా చాలు చాలు. ఇంకా పొంగల్ అయిపోయిన తర్వాత స్వామివారికి నివేదిస్తున్నాము. ఇంకా అలా చేయాలి ఇలా చేయాలి అదే నైవేద్యం పెట్టాలని ఏమీ లేదు. మన ఓపిక తగ్గట్టు మన స్తోమతకు తగ్గట్టు స్వామివారికి ఎంత చేసినా తక్కువేనండి. మేము ఎంత చేసుకుంటామో నైవేద్యం పెట్టి దీపారాధన వరకే చేసుకుంటాను. అయినా కూడా తక్కువగానే అనిపిస్తుంది మాకు. ఎంత చేసినా అయ్యప్ప స్వామికి ఇంతేనా చేసింది ఇంతేనా చేసింది అని అనిపిస్తుంది. మా స్వామి అయ్యప్ప స్వామికి పాటలు పాడుతా ఈ భజనలకు వాటికి వెళ్తూ ఉంటారు కదా, ఆయనకి రోజు భజనలు వచ్చినా పాటలు పాడినా స్వామికి ఇంకా పాడాలని అనిపిస్తుంది అంట. అంతే కదండి, స్వా మనం ఇష్టపడే దేవుడికి మనం ఎంత చేసినా తక్కువగానే అనిపిస్తుంది. అయ్యప్ప స్వామికి మేము ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి మాల వేసుకున్నారు, చేస్తూనే ఉన్నారు. మేము ఎంత చేసినా ఇంకా తక్కువగానే అనిపిస్తుంది. మొదటి మూడు సంవత్సరాలు స్వాములందరికీ సద్ది భిక్ష అన్నీ పెట్టుకున్నాము. తర్వాత మనకి అంత స్తోమత లేనప్పుడు పెట్టుకోని అవసరం లేదు. కానీ కంపల్సరీగా ఒక ఐదుగురికైనా ప్రతి సంవత్సరం చేయి కడిగించుకుంటే ఇంట్లో చాలా మంచిది. లేదు అంత ఓపిక లేదా గుడిలో ఏదన్నా భోజనాలు జరిగే చోట చందా ఇస్తే మంచిదన్నమాట. డబ్బులు ఇస్తే చాలా మంచిది. ఇంకా ఉదయాన్నే పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టుకుంటున్నాము, పొంగలి నైవేద్యం పెట్టాము. ఎందుకంటే స్వామి ఈసారి బుధవారానికి శబరిమల యాత్రకి వెళ్తారనమాట. ఆ టయానికి కుదరదు కదా అని చెప్పేసి నేను ఈరోజే పొంగల్ పెట్టేశాను. మళ్ళీ స్వామి వచ్చిన రోజు మళ్ళీ పొంగలిని సమర్పిస్తాం కదా, అందుకని ఈరోజు పెట్టాను.
ప్రతి బుధవారం ఏదో ఒక నైవేద్యం చేస్తాలేండి. ఈరోజు అయితే పొంగల్ చేశాను. ఈ నైవేద్యం అంతా సమర్పించి పూజ చేసుకొని నిండుగా ధూపం అయితే బాగా వేసుకోవాలి. హారతి హారతి ఇచ్చేసుకొని ధూపం వేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. ప్రతిరోజు ఇల్లంతా ధూపం వేసుకుంటే ఇంకా మంచిది. అయ్యప్ప స్వామి గురించి మీకు తెలుసు కదా, చాలా నియమనిష్టలు ఉంటాయి అన్నమాట. చాలా నిష్టగా ఉండాలి, ఏది చిన్న తప్పిదం కూడా జరగకూడదు. ఇంట్లో అనేది చాలా నిష్టగా ఉండాలి, పిల్లలతో సహా కూడా. బాత్రూమ్కి వెళ్ళి వచ్చినా కూడా లోపలికి రాకూడదు, అంత నిష్టగా ఉండాలన్నమాట. ఏదన్నా బాత్రూమ్కి వెళ్ళి లోపలికి వచ్చి ఏదన్నా తాకకూడదు తాకినా కూడా స్వామికి ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడే ఇంకా వెంటనే స్నానం చేసి సాంబ్రాణి ధూపం అనేది వేసుకుంటారు. అంటూ ముట్టు తగలకూడదు అంటారు కదా, అయ్యప్ప స్వామికి చాలా ఎఫెక్ట్ అనమాట. వెంటనే అర్థమైపోయిద్ది మన ఇంట్లో ఇంకా స్వామి ఒకటే ఆవలించటం, ఒళ్ళు నొప్పులు అనటం అలా ఉన్నప్పుడు వెంటనే ఏదన్నా నదికి వెళ్ళి స్నానం చేసి చక్కగా ఇంట్లో దీప దీపారాధన చేసుకొని ధూపం వేసుకుంటే మొత్తం తగ్గిపోయిద్దండి. అట్లా అర్థం చేసుకొని చేసుకోవాలి. మొదటిసారి వేసుకున్న వాళ్ళకి ఏమీ అర్థం కాదు, తర్వాత అయితే అర్థమైద్ది. ఇంకా నైవేద్యం పెట్టాం కదా, హారతి ఇచ్చేసి బయట తులసమ్మకు కూడా నైవేద్యం పెట్టి హారతి అనేది ఇచ్చేసాము. తులసి కోటలో అనేది దీపారాధన చేసుకుంటే ప్రతి ఉదయాన్నే కూడా చాలా మంచిది. నేను ఈరోజు పసుపు రాసి చక్కగా గుమ్మానికి కూడా బొట్లు పెట్టి పువ్వులు అయితే పెట్టుకున్నాను. ఇంకా చ రాగి చెంబులో వాటర్ వేసి పువ్వు అయితే వేస్తాను. ఈరోజు అయితే టైం కుదరలేదు, పనులు ఎక్కడండి, ఉదయాన్నే లెగవటమే కష్టము. అసలు ఎంత చలిగా ఉందంటే అంత చలిగా ఉంది, లెగవలేకపోయాము. మా స్వామి ముందు లేసారనమాట, నేను తర్వాత లేసాను. ఉదయాన్నే లెగవటం చాలా కష్టం అండి, అందులో ఈ చలికాలం. కానీ మనం పని చేయాలనే ఓపిక ఉండాలి, కానీ లెగవచ్చు, పని చేసుకోవచ్చు. ఇంకా హారతి ఇచ్చి అయిపోయినాక స్వామివారికి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసి ఇక అందరికీ పంచి పెడుతున్నాను. ఇలా అరటిపళ్ళు పాయసం అనేది ఇళ్ళ పక్కన అందరికీ ఇచ్చేస్తానమాట. ఈరోజు అందులో ఏకాదశి బుధవారం చాలా మంచిది.
ఇంకా ఇక్కడ గారెలు అయితే వేస్తున్నాను. ఆ పొంగలంతా అయిపోయి పూజ టైం అయిపోయేసరికి ఆరు ఆరు దాటిందనమాట. ఇంకా వెంటనే సాయికి బాక్స్ పెట్టాలి కదా, మా స్వామికి కూడా పని టైం అవుతుంది. అందుకని చెప్పేసి వెంటనే గారెలు అనేది వేసేసాను. ఇంకా బెండకాయలు అనేది ఫ్రై చేసినాను. మా సాయికి బెండకాయలు అనేది ఫ్రై అంటే ఇష్టం అండి. అందుకని నేను రెండు రోజులకు ఒకసారి అయినా వాడికి ఇష్టమైన కూరలు చేస్తూ ఉంటాను. ఈ బెండకాయ కూడా పిల్లలకి హెల్త్కి చాలా మంచిది కదా. ఇది ఇరవై రూపాయలు మా ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నాను. వాడి వరకైనా కూర వస్తుంది కదా అని చెప్పేసి మా మేము మళ్ళీ వేరే కూర వండుకోవాలి. ఇప్పుడు టైం అవుతుంది కదా, పిండి అయితే వేసేసుకొని టకటక గారెలు అయితే వేస్తున్నాను. సాయి స్నానానికి వెళ్ళాడు అనమాట. మనం పని వెంట వెంటనే పని చేసుకుంటా పోతూ ఉంటే పని తొందరగానే అయిపోయిద్ది. ఏందిలే పని అదే అయిద్దిలే అనుకుంటే నిర్లక్ష్యంగా అది అంతే ఉంటాయండి. ఇంట్లో ఉంటున్నాం కదా, ఎప్పుడో చేసుకోవచ్చులే అంటే పనులు అయితే అవ్వవు అనమాట. నేను అందుకే వెంట వెంటనే పనులు అయితే చేసేసుకుంటాను.
తొందరగానే అయిపోయిద్ది నాకు. కాకపోతే గిన్నెలు బట్టలు అయ్యి అవే చాలా లేట్ అండి అసలుకి. ఇట్లా తీసేసుకొని చేత్తోనే వేసేస్తాను, వేరే ఏం అవసరం లేదు. ఇట్లా కొంచెం నీళ్లు తడి చేసుకొని ఇలా అనుకొని ఇలా వేసేసుకోవటం బాగానే వస్తాయి. ఎప్పుడు నేను అలవాటే కాబట్టి తొందర తొందరగానే వేసేసుకుంటాను. పెద్దగా మనం కష్టపడి వేస్తున్నామే అనే అంత అవసరమే ఉండదు. కొంచెం నీళ్ళు తడి చేసుకోవటం, ఇట్లా ఇట్లా వేసేసుకోవటం, ఇట్లా ముద్ద అనేది చేతికి రావాలండి పర్ఫెక్ట్గా, అప్పుడే గారెలు బాగా వస్తాయి. ఫస్ట్లో నాకు వచ్చే కాదు, నేనంత పర్ఫెక్ట్ అని నేను ఎప్పుడు చెప్పుకోను, నాకు రావు, కానీ ట్రై చేస్తా ట్రై చేస్తూ ఉంటే వస్తాయి. మన వాళ్ళకి ఏవైతే ఇష్టం ఉన్నాయో అవి ఎక్కువ చేస్తూ ఉంటాం కదా, అవే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ చట్నీ చేయాలి. చట్నీ చేయలేదు, చట్నీ ఎంతసేపు వేసేస్తాము, ముందు గారెలు వేసి పెట్టేస్తే బాక్సులు టైం అవుతుంది కదా. మనం లేటుగా లేచినా తొందరగా పనులు అవ్వాలంటే పని వెంట పని పని వెంట పని చేసుకుంటానే ఉండాలి, పక్కన అయిపోతూ ఉంటాయి. ఇదిగోండి చూస్తూనే ఉండాలి కదా, బెండకాయ కూడా ఫ్రై అయిపోయింది. అన్నం అయితే వండేసాను, ఇక్కడ అన్నం అయితే వండేసాను చూడండి. వాడి వారికి అది ఈ బెండకాయ కూర వాడికి ఎంత కావాలో అంత ఉంచి ఈ బాండీలోనే అన్నం కూడా వేసేసి తిప్పేసి బాక్స్లో పెట్టేస్తాను. మధ్యాహ్నం తినేటప్పుడు వాడికి బాగా ఉంటుంది అన్నమాట, పాడైపోయినట్టు అలా ఏమి ఉండదు, బాగుంటుంది పిల్లలు తినటానికి. నేను వేడివేడి బాండీలోనే అన్నం వేసి కలిపి పెట్టేస్తాను. చేతితో కలపకూడదండి, గంటితో కలిపితేనే అన్నం బాగుంటుంది. అలానే పెడతాను రోజు కూడాను. మనం ఏ కూర అయితే వండుతున్నామో కూర అంతా తీసేసి వాళ్ళకి ఎంత కావాలో అంత ఉంచేసి చేస్తే బాగుంటుంది. చూడండి గారెలు ఎలా వస్తున్నాయో. మనం ఇంట్లో చేసుకునే హెల్దీ అండి, బయట అంత హెల్దీ కాదు. ఎప్పటి నూనె అప్పుడు మనం వాడేసుకుంటాం. ఈ నూనె ఉంది కదా, ఇప్పుడు నేను ఇది కూరల్లో వేసేస్తాను, అయిపోయిద్ది. నిల్వ ఉంచకూడదు, కాగిన నూనె అనేది వెంటనే అయిపోవాలి. నిల్వ ఉంచితే అది మనకు అంత మంచిది కాదు. పో స్నానం చేసి రెడీ వస్తున్నా పద,
వైట్ కాదు, బ్రౌన్ యూనిఫామ్.
వస్తున్నా పద.
ఇంకా ఇక్కడ వీడి వేషాలు చూడండి. మా స్వామి పూజ అయిపోయింది. ఇక నేను భిక్ష టిఫిన్ ఏర్పాటు చేస్తున్నాను కదా, మా స్వామి ఊరికలా కూర్చున్నాడు. ఇంకా మా రాజుగాడు వచ్చి ఆ పాయసం స్మెల్కి గారెల స్మెల్కి పెడతావా లేదా అని స్వామిని ఒకటే నడుతున్నాడు అనమాట, పిలుస్తున్నాడు పెడతావా లేదా అని చెప్పేసి. వాడు అలా గీరానంటే పెట్టమని పిలుస్తున్నాడు చూడండి చేతితో. స్వామిని పెడతావా లేదా, ఆకలి అవుతుందంటే వాడు అదే చేస్తాడు, దగ్గరకు వచ్చి పిలవటం అట్లా చేస్తూ ఉంటాడు. ఎట్లా అయినా పెంచుకున్న కుక్కకి భలే విశ్వాసం ఉంటుంది కదా. కుక్కలంటేనే విశ్వాసం అండి. ఇలాంటివి మూగజీవులకి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం, పెడతా ఉంటాను. అది మనకి ఇంట్లో పనులు కాకపోయినా ఉదయాన్నే వచ్చి ఇలా పిలుస్తూ ఉంటుంది పెట్టమని చెప్పేసి. అందుకని ఈసారి వీడియో తీశాను, మీకు ఒకసారి చూపిద్దాము వీడి వేషాలు అని చెప్పేసి. వాడి కోసం వేస్తాము తినటానికి. గారెలు అయితే రెడీ అయిపోయినాయండి, పిల్లలు అయితే తింటున్నారు.
చిన్నగా
తిను. చట్నీ చేస్తాను, బాక్స్ పెట్టేయాలి. ఇంకా పాయసం తీసుకెళ్తావంట ఈరోజు.
నేను తినేస్తా.
ఇప్పుడు పెడతాను తింటాను.
ఇప్పుడు పెట్టేదా పాయసం, తింటావా? మరొక పక్క అయితే కాఫీ కలిపాను అనమాట. మా పాపకి తీసుకువెళ్తున్నాను టిఫిన్ అనేది, గారెలు. ఈరోజు పాయసం చేశాను కదా, మా అమ్మాయికి అయితే తీసుకువెళ్తున్నాను. సాయికి అయితే బాక్స్ పెట్టేశాను. స్వామి కూడా తిని వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా అన్నీ సర్దుకోవాలి మొత్తం వంటగది అంతా పొద్దున్నే ఇలా చండాలంగానే ఉంటుందిలేండి. మొత్తం సర్దుకొని మొత్తం తోమాలి. ఆల్రెడీ చాలా గిన్నెలు బయటే ఉన్నాయి, అన్నీ తోమి కడిగి సరిపోయిద్ది నాకు. మధ్యాహ్నం పదకొండు గంటల దాకా పనే సరిపోయిద్ది వండుకోవటం, మళ్ళీ మధ్యాహ్నం భోజనం వండుకోవాలి కదా, ఇవే సరిపోతాయి. ఇప్పుడైతే నీళ్ళు వస్తున్నాయి, వెళ్ళొద్దాం సార్ అమ్మాయి దగ్గరికి. ఇంకా మా సాయిని స్కూల్కి రెడీ చేసేసాను. మా స్వామికి కూడా టిఫిన్ పెట్టేశాను. మా పాపకి బాక్స్లో రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది అర్జెంట్ బ్లౌజ్ అనమాట, ఇచ్చేయాలి వాళ్ళకి, చాలా అర్జెంట్ అని నిన్నే చెప్పారు. నేను పని అయినాక కుట్టిస్తానని చెప్పాను. నా పనులు అయిపోయినాయి, కట్ చేసి పెట్టుకుంటున్నాను. చిన్న బ్లౌజులేండి, అందుకనే తొందరగా అయిపోయిద్దని తీసుకున్నాను. లేకపోతే ఉదయం అయితే అసలు కుదరవు కదా మనకు, మన పనులే మనకు అవ్వవు. ఇంకా బయట గిన్నెలు బట్టలు నా కోసం అయితే ఎదురు చూస్తున్నాయి అనమాట. అందుకని నేను ఇది కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజులేండి, తొందరగా అయిపోతాయి. నా దగ్గర తీసుకున్న బ్లౌజులే. ఈ ముక్కలు అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ అయితే షేడ్ అవటం కానీ షింక్ అవటం కానీ ఏమీ లేదు. కట్ట తీసుకొచ్చాను, అప్పుడే అయిపోయినాయి. మళ్ళీ అడుగుతున్నారనమాట, నేను మళ్ళీ తీసుకురాలేదండి.
ఇంకా ఇది కట్ చేసి కుట్టి హెమ్మింగ్ చేసేసరికి సరిపోయిద్ది. ఇంకా చాలా పనులు ఉంటాయి కదా ఇంట్లో, మళ్ళీ మధ్యాహ్నానికి వంట చేసుకోవాలి.
ఇంకా ఇదండి వీడియో. వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి వీడియో అనేది. నేను ఉదయం చాలా పనులే ఉంటే వీడియో తీయటం కష్టం కదా, తీసిన వీడియోలు ఇలా పెడతాను. Okay, bye.